రండమ్మా, అమ్మా రండి, పెద్ద రండి.
రౌండ్ రౌండ్
దండిగా రాని పిల్లలకు తల్లి రాముడే.
अच्छा है, अच्छा है, अच्छा है।
పరిశురాత్ముడాయని.
अच्छा है, अच्छा है, अच्छा है, अच्छा है। దేవదూతలు కానుకలిచ్చిరి. अच्छा है, अच्छा है, अच्छा है।
వాళ్ళకి చూపునిచ్చాడు, మనందరి కొరకు ప్రాణమిచ్చాడు.
మనందరి కొరకు ప్రాణమిచ్చాడు. अच्छा है, अच्छा है, अच्छा है।
సంబరాలు, ఎందుకంటే మన యేసయ్య జననమాయరు.
ఎందుకంటే జననమాయరు.
చారా హై, చారా హై.
अच्छा है, దగదగా మెరిగినట్లు కాంతి. अच्छा है, अच्छा है।
మేరీ గర్భమందు పుట్టు
నేరలేని ఘోర పాప భారపశుడాయనే.
నేరలేని ఘోర పాప పాప పరిశుద్ధాయనే. अच्छा है, अच्छा है.
అచ్చా ఇటు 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 ఇటు.
జనముల హృదయముల ముదమెదుగునట్లుగా ఉదయించి నాడు క్రీస్తుడు నేడు ఉదయించి నాడు. ఏ విభుని వలన
చే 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 చి.
నీ జగమయ్యే నా విభునియలాను దైవత్వమగు మనుష్యావతారము దాల్చే జీవులకు జీవము నైతగా దేవుడును దానొక్కడు చిర జీవియగు పాపి జీవుల గావదను జావునకు నొడపడి యుదాయించి నాడు క్రీస్తుడు నేడు ఉదయించి నాడు.
దెబ్బకు ఒక్కరోజు జనం కనబడింది దెబ్బ. చే చే చే.
యూదుల నడుమ బెక్కగు భేద భేదముల్ బొడమల్ వాదించి ప్రభురాక కాదంచు మది నిల్చి నీదు చూడని వారి కాతాడ నాదరుండై స్వీయ జనులకు మోదమిగురు సంగమధ్యను దయాళుడు ప్రాణ మియుటకు దయాళుడు వచ్చే ఉదయించి నాడు. క్రీస్తుడు నేడు ఉదయించి నాడు.
మైకేజా.
ప్రియ దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, మరొక గొప్ప సమయముగా ఈ రెండు వేల ఇరవై ఐదవ క్రిస్మస్ క్యారల్స్ లో పదిహేనవ రోజులోకి మనం ప్రవేశించి మరి ప్రతిరోజు దేవుని నామాన్ని మనందరం కూడా కీర్తించుకుంటూ, ఎందుకంటే మొదటి రాత్రిగా జన్మించిన యేసుక్రీస్తు వారిని మరి మనం ఎవరం కూడా మానవులు ఆయన్ని స్తుతించని వారిగా ఉన్న క్షణాలు, మరి ఎంత అద్భుతమైన విధానంలో ప్రపంచ మానవాళి ఈరోజు ఈ క్రిస్మస్ వేడుకలో ప్రతి ఒక్కరు కూడా దేవుని నామాన్ని ఘనపరుచుకుంటూ ఉన్న గొప్ప విధానం.
నువ్వు తీ, నా వల్ల కాదు. మధ్యలో ఇస్తా నేను, ఎట్టయినా తీయాలి నువ్వే.
ఎందుకంటే దేవుని ప్రణాళిక ఎంత గొప్పదో మరొకసారి గుర్తు చేసుకున్నట్లయితే, మరి ఈరోజు లోకమంతా కూడా సువార్త ప్రకటించుకొని మరి ఆయన శక్తిమంతుడు అనే గొప్ప విధానం ద్వారా మానవ జాతిని రక్షించడానికి వచ్చిన దేవాది దేవుడిగా గుర్తెరిగి మరి యొక్క నెల రోజులు కూడా మరి దేవుణ్ణి ఆరాధించుకుంటూ మనందరం కూడా రెండవ రాకడ సిద్ధపాటు చేసుకునే గొప్ప విధానం ద్వారా మరి పదిహేనవ రోజులో కూడా చక్కటి క్యారల్స్ లో బిడ్డలందరూ కూడా తిరిగి మరి ఇప్పుడు వాక్యానికి సిద్ధపడుతున్న గొప్ప సమయాన్ని బట్టి దేవాది దేవునికి వందనాలు చెల్లించుకొని వచ్చిన మీ అందరికి కూడా నిండు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈరోజు మనకిచ్చిన లేఖన భాగముగా పరిశుద్ధులైన లూకా రాసిన సువార్త ఒకటో అధ్యాయము ఐదు నుంచి పదమూడు వచనాలు. పరిశుద్ధులైన లూకా రాసిన సువార్త ఒకటో అధ్యాయము ఐదు నుంచి పదమూడు వచనాలు. మరి చదవండి, ఎవరన్నా చదువుతారా?
లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఐదవ వచనం నుంచి పదమూడవ వచనం వరకు. యూదయ దేశపు రాజైన హేరోదు దినములలో అబీయా తరగతిలోనున్న జెకర్యా అను ఒక యాజకుడుండెను. అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకతే, ఆమె పేరు ఎలీసబెతు.
కాసేపు చేతులు నొప్పి మళ్ళీ మధ్యలో ఇద్దు కానీ పట్టుకో.
వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి.
చేతులు
ఎలీసబెతు గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి. మరియు వారిద్దరూ బహుకాలము గడిచిన వృద్ధులైరి. జెకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభువు ఆలయంలోనికి వెళ్ళి ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చెను. ధూప సమయమందు ప్రజలు సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభువు దూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా జెకర్యా అతని చూచి తొందరపడి భయపడిన వాడాయెను. అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. నీ భార్య అయిన ఎలీసబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అను పేరు పెట్టుదువు.
చాలు. ప్రియ దేవుని సంఘమా, దేవుని బిడ్డలారా, మరొక గొప్ప సమయముగా ఈ పదిహేనవ రోజు
కొంచెం పక్కకు జరప, లైట్ పాస్.
మరొక అంశముతో దేవుడి వాక్యాన్ని గుర్తు చేస్తూ మరి ఇక్కడ జకరియా ఎలిజబెత్ కుటుంబం గురించి ఈరోజు మనం గుర్తు చేస్తున్నాడు.
కొంచెం పక్కకు.
విధించారు. ఒక తరగతి చొప్పున వారు దేవుని ఆలయంలో యాజక ధర్మాన్ని పాటిస్తూ ఉండాలి. మరి రోజు జకరియా వంతు వచ్చింది. మరి అబియా తరగతికి చెందిన ఈ జకరియా మరి దేవాలయంలో యాజక ధర్మం ద్వారా మరి ఆ యొక్క సన్నిధిలోకి వెళ్ళాడు.
మరి వెళ్ళిన సందర్భంలో మరి వారి యొక్క జీవిత గుణ విశేషాలను కూడా ఈరోజు మనం గుర్తు చేస్తూ, మరి ఎందుకు తెలియజేస్తున్నాం అనగా, దేవుని శక్తి అనేది ఎంత గొప్పదో, మా సర్వాతీతుడైన శక్తిమంతుడిగా దేవుడు ఉన్నాడని తెలియజేయడానికి మా మరొకసారి రోజు ఈ వాక్యం ద్వారా దేవుడు గుర్తు చేస్తున్నాడు. ఎందుకనగా యాజకులకి అంటే దేవుడు ఏర్పాటు చేసిన కుటుంబాలలో మరి బిడ్డలు లేరు అంటే అర్థం ఏంటి? మరి బిడ్డలు లేకపోతే వారు ఎలాగ ప్రార్థించి వారిని దీవిస్తారు? అది ఇక్కడ జెకర్యా హృదయంలో ఎంత ఆందోళన చెందిన వాడిగా ఉన్నాడో మరొకసారి గుర్తెరగాలి. అందుకనే వారు ఎలాంటి వారో ముందుగా సెలవిస్తూ, యూదయా దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలో ఉన్న జెకర్యా అను ఒక యాజకుడుండెను. అతని భార్య అహరోను కుమార్తెల్లో ఒకతే, ఆమె పేరు ఎలిజబెత్. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞ చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి ఎంత దీవెనకరమైన కుటుంబంగా ఉన్నారో, మా దేవుని యెడల ఎంత భయభక్తులు కలిగిన వారికి ఉన్నారో, నీతిమంతులుగా నిరపరాధులుగా ఉన్నారో ఆ కుటుంబాన్ని ఆదర్శంగా మనం తీసుకోవాలి. అలాంటి యాజక కుటుంబంగా ఉన్న ఈ కుటుంబంలో పిల్లలు లేరు. మరి ఆ యాజక ధర్మాన్ని చేయడానికి సమయం వచ్చినప్పుడు తన హృదయం ఎంతగా ఆవేదన చెందిందో, బాధ కలిగిందో, మరి ముందుగా తెలియజేయబడుతున్న విధానంలో ఈరోజు దూత ద్వారా సెలవిచ్చిన గొప్ప విధానం ఏంటనగా ఎనిమిదో వచనంలో జెకర్యా తన తరగతి క్రమం చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మం జరుగుతుండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోనికి వెళ్లి ధూపం వేయుటకు అతనికి వంతు వచ్చెను. ధూప సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభు దూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా జెకర్యా అతను చూచి తొందరపడి భయపడిన వాయను. అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడ బిడ్డలు కలుగుతారు అనే ఆలోచన వారిద్దరికి కూడా వచ్చింది. మా లోకానికి కూడా ఆలోచన ఉంది. అందుకనే దేవాది దేవుడు ముందుగానే మా ఎంత శక్తిమంతుడో, ఎంత సర్వాతీతుడైన శక్తిమంతుడిగా ఉన్నాడో రుజువుపరిచే సందర్భాలు ముందుగా ఆది కాండంలో మనం చూసినట్లయితే, చూడండి ఆది కాండం చూడండి ఒకసారి. ఆది కాండంలో పదిహేనవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనాల్లో గుర్తు చేసుకుంటే, ఆనాడే సర్వాతీతుడైన శక్తిమంతుడు, ఆయనే సర్వశక్తిమంతుడైన దేవాది దేవుడు, మా ఎలాంటి అసాధ్యాన్ని కూడా సాధ్యం చేసే దేవాది దేవుడు అని నిరూపించుకున్న సంఘటన ఆది కాండంలోనే జరిగింది. చూడండి పదిహేనవ అధ్యాయంలో ఒకటి నుంచి నాలుగు వచనాలు చదివితే, అబ్రాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతని ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడనై ఉండుము.
అబ్రాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైన యెహోవా అతనికి నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండుము. నాకును నీకును నా నిబంధన నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని పొందించెదనని అతనితో చెప్పెను.
నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను.
అబ్రాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడి, ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను, నీవు అనేక జనములకు తండ్రి వగుదువు
అబ్రాహాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడి, ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను, నీవు అనేక జనములకు తండ్రివి అగుదువు.
అగుదువు.
ప్రియ దేవులారా, చూడండి, ఇక్కడ ఒక నిబంధన ఈరోజు మనం గుర్తు చేసుకుంటున్నాం. నిబంధన చేశాడు దేవుడు. మరి ఇంత గొప్ప నిబంధన ఎలాగా నెరవేర్చబడిన సందర్భాన్ని ఈరోజు మనం గుర్తు చేస్తే, మా జకరియా ఎలిజబెత్ కుటుంబంలో కూడా ఈ గొప్ప సంఘటన జరిగి దేవుని వాక్యం ఎంతగా మరి కొత్త నిబంధన కాలంలో కూడా శక్తివంతులైన దేవాది దేవుడు ప్రతిదీ కూడా ఆయన మనకు సహాయం చేసే దేవుడుగా తోడుగా ఉన్నాడని నిరూపించిన సమయాన్ని ఈరోజు మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈరోజు ఇంత శక్తివంతుడిగా ఉన్నప్పుడు మనం ఎందుకు భయపడుతున్నాం? ప్రతి విషయాల్లో కూడా ఎలాంటి భయాందోళనతో ఈ లోకంలో జీవిస్తున్నామంటే అది అపవాది యొక్క మా చర్యల ద్వారా మనం బలహీనపడుతున్న విధానం. అంటే అపవాది బలహీనపరిస్తే బలహీనపడతామా? ఇంత శక్తివంతుడు దేవుడిగా ఉన్నప్పుడు ఎందుకు భయపడాలి? మా వృద్ధాప్యంలో కూడా బిడ్డలు కలిగించే శక్తివంతుడిగా దేవుడు నిరూపించుకొని ఆయన చేసిన నిబంధన ఈరోజు తప్పకుండా మరి జకరియా ఎలిజబెత్ కుటుంబంలో కూడా పరిశుద్ధాత్మ వరం చేత బాప్తిస్మ యోహాను జన్మింపజేసిన దేవాది దేవుడు. కాబట్టి ఈరోజు అమ్మ ఎందుకు ఆ బాప్తిస్మ యోహాన్ని అలాంటి గొప్ప విధానంలో జన్మింపజేశాడనగా, ఇదిగో రక్షకుడి లోకంలో జన్మించబోతున్నాడు, మానవుడిగా జన్మించబోతున్నాడు. కాబట్టి ఆయన గురించి చాటే వారు కూడా అలాంటి పరిశుద్ధమైన వారిగా ఉండాలి, నీతిమంతులుగా ఉండాలి. చూడండి, ఆ క్రమంలో చూస్తే అబ్రహాం కుటుంబం ఎంత నీతిమంతులుగా నిందారహితులుగా ఉన్నవాడు చూడండి. ఈరోజు మనం గమనించుకున్నట్లయితే విశ్వాస తండ్రిగా ఉన్న అబ్రహాము మన నీతిమంతుడిగా, నిందారహితుడిగా, ఎలాంటి తప్పు చేయని వాడిగా జీవించిన సందర్భాలు మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే మొట్టమొదటిగా అబ్రహాము ఎలాంటి వాడు? మా అన్యజనుడే, దేవుని ఎరిగిన వాడే, కానీ నిందారహితుడిగా నీతిమంతుడిగా జీవించిన వ్యక్తి. అందుకనే దేవుడు అబ్రహామును ఎంచుకున్న గొప్ప క్షణాన్ని మనం గుర్తు చేసుకోవాలి. మా సున్నతి కూడా చేయని వాడు అబ్రహాము, అయినా కానీ దేవుడు ఆ యొక్క అబ్రహామును విశ్వాసుల తండ్రిగా ఏర్పాటు చేసుకున్న గొప్ప విధానాన్ని మనం గుర్తు చేసుకున్నట్లయితే ఈరోజు మనం జీవించాల్సిన జీవితం ఎట్టిదో తెలియజేస్తున్నాడు. అలాంటి క్రమంలో వచ్చిన జకరియా ఎలిజబెత్తులు కూడా అలాంటి వారే. అలాంటి గర్భఫలం ద్వారా వృద్ధాప్యంలో కూడా జన్మ ఇచ్చిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటే మనం కూడా జీవించాల్సిన జీవితాన్ని తెలియజేస్తున్నాడు. అంటే ఆయన నిబంధనని గైకొనే వారిగా మనం ఉండాలి. ఆ నిబంధన గైకొంటే మా ఖచ్చితంగా మన కుటుంబాల్లో కూడా గొప్ప శక్తివంతమైన జీవితంతో ముందుకు సాగే బాధ్యతలో ఈరోజు మనందరం కూడా ఉండగలం. అలాంటి విధానంలో ఈరోజు మనం ఉన్నట్లయితే మరో గొప్ప కార్యంతో మనల్ని దేవుడు నడిపించబోతున్నాడు. ఏమిటనగా పరలోక రాజ్యంలో నిత్యరాజ్య వారసులుగా చేయటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మరి నువ్వు సిద్ధమా? మా పరలోక రాజ్యంలో నిత్యరాజ్య వారసులుగా ఉండటానికి దేవుడు ఇంత ప్రణాళికతో నడిపించి ఉండగా నువ్వు ఈ లోకంలో ఎలాగా జీవిస్తూ ముందుకు సాగాలి? నిందారహితుడిగా, నీతిమంతుడిగా, పరిశుద్ధమైన జీవితాలతో ముందుకు సాగినట్లయితే ఆ గొప్ప నిబంధన నెరవేర్చుకునే బిడ్డలుగా మనం ఉండబోతున్నాం. అట్టి కృప మీకు ఉండాలని కోరుతూ మీకును మీ కుటుంబాలకును సదాకాలము దేవుడు తోడైండును గాక. వృద్ధాప్యంలో తొంభై తొమ్మిది ఏళ్ల ప్రాయంలో ఆయా జన్మనిచ్చిన శారాన్ని ఈరోజు మాకు గుర్తు చేస్తున్నారు. అంటే సర్వాతీతుడైన శక్తిమంతుడైన దేవుడు ఎలాంటి కార్యము కూడా చేయగల శక్తిమంతుడని, ఎలాంటి అసాధ్యమైన వాటిని కూడా సాధ్యం చేసే దేవుడిగా తోడుగా ఉన్నాడని నిరూపించే శక్తిమంతుడు ఆయా దేవాది దేవుడు. అలాంటి దేవాది దేవుడే ఆయా కుమారుడుగా ఈ లోకంలో జన్మించి మాతో నివసించిన వాడిగా ఉండగా మరి మేము ఎంతగా ఈరోజు శక్తిమంతులము, ఆ శక్తిమంతులుగా ఉన్నామో లేదో ఈ రెండు వేల ఇరవై ఐదవ క్రిస్మస్ క్యారల్స్ ద్వారా ప్రతి ఒక్కరూ నిరూపించుకోవాల్సిన బాధ్యత ఉంది అని గుర్తు చేస్తే ఈరోజు ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు? ఆయా బుద్ధి గల కన్యకలు, బుద్ధి లేని కన్యకలని ఇప్పుడే డివైడ్ చేసుకునే విధానంలో జీవిస్తున్నారా? ప్రపంచ మానవాళికి కూడా ఈరోజు ఎంత సంతోషాన్ని క్యారల్స్ లో పాల్గొనే బాధ్యత ప్రతి బిడ్డకు దయచేయండి. నిన్న వాక్యాన్ని ఫలింపజేసి ఆ వాక్యాన్ని వెలుగుగా చేసుకున్న వెలుగును గృహాల్లో ఆపాదించుకునే బాధ్యత దయచేయండి. వచ్చిన వాళ్ళు, రాని వాళ్ళు, దాపులు ఉన్నవారు, నడివేసుకున్నవారు, ఎవరి ప్రవేశం ఉన్నవారు, చిన్నబిడ్డలు, కుష్ఠరోగులు, అనాథలు, అభాగ్యులు, గర్భిణీ స్త్రీల కోసం దయచేయండి. బాలింతల తల్లి బిడ్డలు క్షేమంగా ఉంచండి. పిల్లలు లేని వారి బిడ్డలు దయచేయండి. వివాహాలు కాని వారికి వివాహాలు చేయండి. గృహాలు లేని వారికి గృహాలు ఇవ్వండి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి. ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి ఆర్థికంగా సహాయం చేయండి. విధవంతుల పక్కన వ్యాజ్యం చేస్తూ మీ కృపా ఆశీస్సులతో బలపరిచి దీవించండి. మరి ఇంకను నాయన అనారోగ్యంతో బాధపడుతూ సంఘంలో కానీ, గ్రామంలో కానీ, హాస్పిటల్ కానీ ఎవరైతే ఉన్నారో ఆయన మీ హస్తాలతో తాకి ముట్టి స్వస్థపరచండి. ఇక్కడ కష్టమైన పనులు చేసుకోవడానికి ఉదయం కాలం సమయంలో అయా బిడ్డలందరూ కూడా వ్యాపారాల నిమిత్తమేమి, ఉద్యోగాల నిమిత్తమేమి ప్రతి ఒక్కరు ప్రయాణాలు వెళ్తుండగా రాకపోకలు మీ తోడుగా ఉండి మళ్ళా తిరిగి క్షేమకరంగా నడిపించమని వేడుక ప్రార్థన చేస్తున్నాం. ఆయా ఉద్యోగస్తులు దూర ప్రాంతాలు, ఇతర దేశాలు, ఇతర రాష్ట్రాల్లో ఇక్కడ ఉన్న ఉద్యోగస్తులందరూ దీవించి ప్రమోషన్లతో నడిపించండి. ఆ ఇక్కడ కూలి పనులు చేసుకునే బిడ్డలు ఎంతో కష్టమైన పనులు చేస్తుండగా కష్టాన్ని దగ్గర ప్రజలు రప్పించండి. పిచ్చి పనులు చేసుకునే బిడ్డలు కానీ వేరే వేరే పనులు చేసుకునే ప్రతి వారు కూడా మీ కృప వారికి దయచేయమని వేడుక ప్రార్థన చేస్తున్నాం. అలాగే తండ్రి నాయన వ్యవసాయదారులను ప్రార్థన చేస్తున్నాం. ఆయా చక్కటి వర్షపాతం ద్వారా పంటల పండి లాభదాయకంగా రైతులు సంతోషంగా ఉంచే బాధ్యత దయచేయండి.
వ్యాపారస్తులు అందరూ కూడా చిన్న వ్యాపారస్తులను పెద్ద వ్యాపారస్తులను బలపరచండి. ఆయా లాభదాయకంగా కుటుంబాన్ని పోషించుకునే బాధ్యత దయచేయండి. అలాగే తండ్రి నాయన వాహనాలు వెళ్ళే ప్రతి వారిని కూడా క్షేమకరంగా గృహాలు నడిపించమని వేడుకలు ప్రార్థన చేస్తున్నాం. ఆయా పాడి పశువులను పక్షాదులను పాడి పశువుల కాపలను గొర్రె కాపలను దీవించి బలపరచండి. మరి తండ్రి నాయన దేశ నాయకులు, ప్రపంచ నాయకులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, గ్రామ నాయకులు ఆయా చక్కటి పరిపాలన చేసే బాధ్యతగా ఆయా ఎలాంటి నాయన ఇదిగో తండ్రి నాయన వారు పక్షపాతంగా ఉండకుండా చక్కటి పరిపాలనతో సమాధానము శాంతితో ఆయా అందరినీ కూడా పైకి తీసుకొచ్చే విధానంలో నాయకులందరూ కూడా నడిచి చక్కటి పరిపాలన చేసే బాధ్యత దయచేయండి. ఇంకా నాయన ప్రజల క్షేమాన్ని కోరుతూ ఉద్యోగస్తులుగా ఉన్నవారు వారి క్షేమాన్ని కోరుతూనే ఆ ఉద్యోగాలు చేయాల్సిన బాధ్యతలో మీ కృప అత్యధికంగా పొందుకునే బాధ్యత కూడా వారికి దయచేయబోతున్నారు. అటు కృప వారికి దయచేయమని వేడుకలు ప్రార్థన చేస్తున్నాం. చదువుకునే బిడ్డలు, చిన్న బిడ్డలు వాహనాలు మీద వెళ్తున్నారు, కాలేజీ బిడ్డలు, హాస్టల్లో ఉన్న బిడ్డలందరూ బట్టి ప్రార్థన చేస్తున్నాం. అయ్యా వారందరి చుట్టూ మీ దేవదూతల కంచెగా ఉంచి చదువుల్లో జ్ఞానంతో ముందుకు నడిపించి ఆయా ఉద్యోగాల్లో స్థిరపడే బాధ్యత ప్రతి బిడ్డకు దయచేయండి. ఎలాంటి శోధన రాని కూడా మీరు భద్రపరుచుకొని మరి గొప్ప సమయంలో మా సంఘాన్ని ఐక్యంగా నడిపించే విధానంలో డెలిగేట్ గారు, సంఘ పెద్దలు, కుల పెద్దలు, ఆయా పిసిసి వారు, సలవాది ఎంతో దీవెనకరంగా సంఘాన్ని ఐకమత్యంగా నడిపించే బాధ్యతగా మీ పరిశుద్ధాత్మ శక్తిని వారిపై కుమ్మరించండి. మా సంఘంలో ఎలాంటి శోధన రానియకుండా ఐక్య ఐకమత్యంతో ఒకే కుటుంబముగా అయ్యా తండ్రి అటు ఇటు చల్లా చెదురుగా ఉండకుండా అయ్యా తండ్రి సంఘము తల్లి సంఘము అయ్యా దీని ద్వారా అందరూ దీవించబడ్డవారే. ఎన్ని సంవత్సరాల క్రితముగా ఉన్న ఈ సంఘములో ఇంత గొప్ప స్థితి వారు పొందుకున్నారంటే అయ్యా ఈ యొక్క సంఘం యొక్క ఈ దేవాలయం యొక్క అయా గొప్ప దీవెనకరమైన విధానమే తండ్రి. కాబట్టి ప్రతి ఒక్కరు గ్రహించుకొని అయా చల్లా చెదురుగా పోతే రాకడ సమయంలో వచ్చిందని వస్తుందని చెప్పినా కానీ వారు ఇంకనూ చల్లా చెదురుగా గాలికి ఎగిరి పుట్టే పుట్టు వలె అటు ఇటు పరిగెత్తుతున్నారా? ఇంత గొప్ప దేవాలయాన్ని పెట్టుకొని దూర ప్రాంతాలకు తల్లి బిడ్డలు వెళ్తున్న విధానాలు అయా అన్య ఆచారాలు తండ్రి, అన్య ఆచారాలు అయా వాటిని మరొకసారి గద్దించండి. ఎందుకంటే అది అన్యాచారం. ఒక వ్యక్తి అలానే పలహారం తీసుకొచ్చిన కుటుంబాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం. పోపురి నాగేశ్వరరావు గారు, పోపురి సుజల కుమారి గారు, వారికి ఇచ్చిన బిడ్డలు ఎంతో దీవెనకర విధానంలో ఈ రోజు వారు పలహారం తీసుకొచ్చి ఉన్నారు. వారు చేసే వ్యవసాయంలో మీరే తోడుగా ఉండండి. ఇంకా వారు చేసే పనులు ప్రయాణాల్లో, బిడ్డల చదువుల్లో, ఎదుగుదలలో మీరు తోడుగా ఉండి ఏ శోధన రానికుండా అత్యధిక ఆశీర్వాదాలతో నిండుగా మెండుగా దింపచేసి ఇంకనూ నాయన సంఘం చుట్టూ, గ్రామం చుట్టూ కూడా మీ దేవదూతలు కంచెగా ఉంచమని నీ కుమారుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి,
నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి మీద నెరవేరును గాక.
మన
ఆహారం నేడు మాకు దయచేయుము. మా అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములను క్షమించుము, దుష్టుని తప్పించుము.
శోధనలో
రాజ్యమును శక్తియు మహిమయు నిరంతరము నీవై ఉన్నవి.
ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమ, మన తండ్రి అయిన దేవుని కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము ఇదిగో తండ్రి యొక్క రెండు వేల ఇరవై ఐదవ క్రిస్మస్ క్యారల్స్ లో పదిహేనవ రోజు ఆయా వృద్ధాప్యంలో ఉతకబాటుట అనే అంశం ద్వారా నీ దివ్యమైన వాక్కులు పొందుకు వెళుతున్న బిడ్డలకును, రాని వారికి, సంఘానికి, గ్రామానికి, రాష్ట్రానికి, దేశానికి, ప్రపంచంలో ప్రతి బిడ్డలకును సదాకాలము తోడైండును గాక. ఆమేన్. పాపమెల్లను పరిహరింపను పరమ రక్షకుడవతరించెను.
మెల్లను పరిహరింప రమరక్షకుడవతరించెను. దాపు చేరిన వారికిడుకడు భాగ్యము మోక్ష రాజ్యము.
దాపు చేరిన వారికిడుకడు భాగ్యము మోక్ష రాజ్యము. దాపు చేరిన వారికిడుకడు భాగ్యము మోక్ష రాజ్యము.
చేరిన వారికిడుకడు భాగ్యము మోక్ష రాజ్యము. చింతలేదిక యేసు వింతగను బేత్లెహేమందున
చింతలేదిక యేసు వింతగను బేత్లెహేమందున చెంత చేరెను రండి సర్వజనాంగమా సంతసముందుమా.
చెంత చేరను రండి సారు జనాంగమా సంతసముందుమా.
ఆమేన్. చరహై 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 చరహై.
అచ్చా హై, అచ్చా హై, అచ్చా హై, అచ్చా హై.
దూతలే దూతలే మరియమ్మ పుత్రుడే రక్షకుండెస్సయ్యా రక్షకుండెస్సయ్యా.
గాబ్రియేలు దూతలే, మనుజావతారుడే, ఓ పరమ తండ్రి, ఓ పరమ తండ్రి.
చరహై చరహై.
అచ్చా హై, అచ్చా హై.
శ్రీ యెహోవా దేవునికి, ప్రభు యేసుక్రీస్తుకు, మరియమ్మ కుమారునికి.
జై జై జై.